కిసిక్ ఆల్రెడీ వచ్చింది. ఆ కిసిక్లో కామెంట్స్ గురించి చెప్పారు. So we're having a Kissik round. Okay, comments ఏం పెట్టారో చూద్దామా? ఏం పెట్టారో కామెంట్స్ చూద్దామా? Let's have a picture of Leela please. Leela, వచ్చిన కామెంట్స్ ఏంటో. శ్రీలీల, నువ్వు డాక్టర్ పిక్ పెట్టావు అండ్ ఈ డాక్టర్ పిక్ పెట్టిన దానికి ఒక్క నిమిషం, నువ్వు అనసూయ గారితో మాట్లాడదువు కానీ మేడం ఒక్క నిమిషం కూర్చోండి. Thank you so much. Sreeleela, మీకు వచ్చినటువంటి కామెంట్ చదవనా? ఒక్క నిమిషం. నిన్ను చూస్తే చేస్తుంది గుండె గోల, ప్రాబ్లం ఏంటో చూడవా డాక్టర్ శ్రీలీల. ఆహా, పద్ధతిగా ఉంది కదా, పద్ధతిగా ఉంది. Okay, next. ఆ స్టెథస్కోప్తో నా గుండె చప్పుడు విను శ్రీలీల శ్రీలీల అని కొట్టుకుంటుంది. ఇది ఇంకొక కామెంట్ ఆఫ్టర్ కిసిక్. అండ్ ఇంకొక picture please. Can we have another picture of Leela please? What a picture. ఒక పక్కనేమో పుష్ప 1లో సమంత గారు, ఇంకొక పక్కన పుష్ప 2 నుంచి శ్రీలీల గారు. అండ్ ఇక్కడ వచ్చినటువంటి కామెంట్, ఊ అంటావా మామ, కిసిక్ అంటావా మామ.
నేను అనుకోవడం ఇప్పుడు కిసిక్కి ఊ అంటారు అని.
బా, ఇంకొక ఇంట్రెస్టింగ్ కామెంట్, నా గుండె గులాబ్ జామ్ అయినా బాగుండు, చెరు సగం ముక్క ఇచ్చేసేవాడిని అంట. అరే ఎవరిదిరా గుండె గులాబ్ జామ్?
ఆకలేస్తున్నట్టుందండి.
ఓకే శ్రీలీల.